జై దుర్గా భవానీ మాతకు జై. భక్త మహాశైలారా, ఈ జరుగుతున్న మాసాన్ని ఆషాఢ మాసం అంటారండి. ఆషాఢ మాసం అంటే అమ్మకు చాలా ప్రీతికరమైన మాస మాసము. ఎందుకంటే ఈ మాసంలోనే అమ్మవారు దుర్గాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది అని మనకి దేవీ భాగవతం సుస్పష్టంగా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా వారాహి నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి వరకు జరుగుతూ ఉంటాయండి. ఈ తొమ్మిది రోజుల్ని కూడా దేవీ భాగవతంలో గుప్త నవరాత్రులు అంటారండి. గుప్త నవరాత్రులు అంటే ఎంతో ప్రాధాన్యత పొందిన నవరాత్రులుగా అమ్మవారిని సేవిస్తారు. లలితా సహస్రంలో ఒక మాట అంటారు, బండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యం భావిరచిత విషంగవతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అని ఆర్యోక్తి. అంటే విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత ఈ యొక్క అమ్మవారట నాగలి పట్టుకొని చక్కగా తన యొక్క శక్తిని చూపిస్తూ ఉంటుందంటే వ్యవసాయానికి పాడి పంటలకు అధిపతి ఈ వారాహి మాత. అదేవిధంగా విశుక్రుడు అనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించిన సంకల్పమట ఈ యొక్క అమ్మవారి యొక్క సంకల్పం. అదేవిధంగా కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, ఆ మహాగణనాథుణ్ణి కూడా అమ్మవారు ఏ విధంగా తన సంకల్ప మాత్రం చేతనే సృష్టించింది అని మన లలితా సహస్రంలో వింటున్నామండి. కాబట్టి ఈ మీ అందుబాటులో ఉన్న దేవాలయాలకు వెళ్ళండి. ఈ యొక్క ఆషాఢ మాసం ముప్పై రోజులు కూడా చాలా ప్రాధాన్యత కూడా ఉన్న నవరాత్రులు. ఈ తొమ్మిది రోజు ఈ తొమ్మిది రోజులే కాకుండా ఈ ఆషాఢ మాసం మొత్తం కూడా ఎవరైతే అమ్మవారిని మనస వాచ కర్మన త్రికర శుద్ధిగా సేవిస్తారో వారి జన్మ ధన్యమవుతుంది భక్తులారా. ఎందుకంటే అమ్మవారు అంటే శాస్త్రంలో చండీ చండీ సప్తశతిలో ఒక మాట అంటారు, యజ్ఞవారాహ మతులం రూపం యా బిభ్రతో హరేహే శక్తి సాప్యాయో తత్ర వారాహీం బిభ్రతీతను అని ఆ చండీ సప్తశతి మంత్రాల్లో అమ్మవారిని స్తుతిస్తూ ఉంటారండి. ఆ తల్లి అనుగ్రహం చాలా ప్రాధాన్యమైందండి. మీ ఇంట్లో ఉండేటువంటి పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, అమ్మవారికి సారికి సమర్పించే సామాగ్రి, చక్కగా శోభన ద్రవ్యాలని కూడా అలంకరించుకొని ఎవరైతే తీసుకుని వెళ్ళి మీ అందుబాటులో ఉన్న దేవాలయంలో అమ్మవారికి బోనాలు సమర్పిస్తారండి చాలామంది. అదేవిధంగా సార సమర్పించిన వారి జన్మ ధన్యమవుతుంది. కావున భక్తులారా, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నారు. ఇటువంటి మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయం.